మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆవుతోనూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కుక్క పందితో పోల్చారు కళ్యాణదుర్గం వైసీపీ సమన్వయకర్త తలారి రంగయ్య. అనంతపురం జిల్లా కంబదూరులో జరిగిన వైసీపీ కార్యకర్తల సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రశ్నించే పార్టీ పెట్టి ప్రజలను మోసం చేసి అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వంపై ప్రశ్నించే పార్టీ పెట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రశ్నించడం లేదని దుయ్యబట్టారు. అధికారం చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు చంద్రబాబు తాను ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కటి అమలు చేయలేదన్నారు మాజీ ఎంపీ తలారి రంగయ్య. అలాంటి చంద్రబాబుకు తగిన శాస్తి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. పన్నెండున కలెక్టరేట్ ముట్టడికి జిల్లా యువత హాజరై సక్సెస్ చేయాలని అన్నారు.
జిల్లా కేంద్రంలో, అనంతపురం జిల్లా కేంద్రంలో ఇది పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్తాము. అందువల్ల జిల్లా పరిషత్ నుంచి కలెక్టరేట్ వరకు అక్కడ ర్యాలీ జరుగుతుంది కాబట్టి కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి యువత వేలాదిగా తరలి రావాలని పిలుపునిస్తున్నాను. జిల్లా వ్యాప్తంగా వచ్చి దీన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే చదువు ఒక్కటే మనకు ఆస్కారము. జగనన్న నాడు నేడు కింద కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కింద కావచ్చు, పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి ఆదుకున్నాడు. ఇప్పుడు చాలా వరకు డ్రాప్ అవుట్స్ అవుతున్నాయి. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున డబ్బులు కట్టే పరిస్థితి లేదు. పేదరికం ఎక్కడన్నా వస్తుందంటే ఈ మన జీవితాల్లో, మన దేశంలో కేవలం చదువుల వల్ల వస్తుంది, అనారోగ్యం వల్ల వస్తుంది. జిల్లా కేంద్రంలో, అనంతపురం జిల్లా కేంద్రంలో ఇది పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్తాము. అందువల్ల జిల్లా పరిషత్ నుంచి కలెక్టరేట్ వరకు అక్కడ ర్యాలీ జరుగుతుంది కాబట్టి కళ్యాణదుర్గం నియోజక